ఈ రోజు మీకోసం చాలా తక్కువ ధరలో అందమైన ఫ్లాట్స్ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవారు please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది ఇది వరంగల్ హైవే ఆనుకొని, హైవే ఫేసింగ్ ఆనుకొని మనకి two B H K, three B H K flats అయితే అతి తక్కువ ధరలో అయితే తీసుకురావడం జరిగింది. హైదరాబాద్ మొత్తంలో ఇంతకంటే తక్కువ ధరలో ఇచ్చేవారైతే ఎవరూ లేరు ఫ్రెండ్స్. ఇది మీకు ఎవరికి కూడా ఎలాంటి కమిషన్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేకుండా డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇదే ప్రాపర్టీ చూడండి. ఇదే అపార్ట్మెంట్ లో మనకి two B H K, three B H K flats అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఎట్ ఏ టైం మీకు రెంట్కి ఇచ్చినా కూడా మనకి పదిహేను వేలు వేల నుంచి ఇరవై వేలు వరకు రెంట్ వచ్చే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ఇదే బిల్డింగ్ లో మనకి ఫ్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు లోపలికి వీడియో లోపల ఎలా ఉంది ఏంటి అనేది మనకు బిల్డింగ్ లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు లోపలికి వెళ్దాం రండి.
ఇప్పుడు మనం చూసేది ఇది Warangal highway two hundred feet road కి ఆనుకొని ఈ అపార్ట్మెంట్ అయితే ఉంటుంది. ఈ ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి మనకి నారపల్లిలో ఉంది. ఉప్పల్ నుంచి జస్ట్ మనకి six to seven kilometer distance లోనే ఈ ప్రాపర్టీ లొకేటెడ్ అయింది. వరంగల్ హైవే రోడ్ కి ఆనుకునే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది దీని దగ్గర మనకి హాస్పిటల్స్, షాపింగ్ మాల్స్, హోటల్స్ అన్ని కూడా ఉన్నాయి. దీని దగ్గరలో స్కూల్స్, కాలేజెస్, ఇంజనీరింగ్ కాలేజెస్ అయితే చాలా ఉన్నాయి. మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇప్పుడు ఉన్న టైంలో ఈ ప్రాపర్టీ, ఈ ఫ్లాట్ రెంట్ కి ఇచ్చినా కూడా మనకి పదిహేను వేల నుంచి ఇరవై రెండు వేలు రెంట్ వస్తుంది. ఇది two hundred feet Warangal highway road. ఈ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. చుట్టుపక్కల వ్యూ ఎలా ఉంటుంది ఏంటి అన్నది డ్రోన్ వ్యూలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ హాస్పిటల్స్, ఇది నారా నారపల్లి నుంచి కొర్రంలో వెళ్ళే రోడ్, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్, ఇది కొర్రంలో వెళ్ళే రోడ్డు. ఇక్కడ అన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ కాలేజెస్ అయితే ఉన్నాయి. ఇది వరంగల్ హైవే. దీని పక్కనే మనకి tiffin centers, hotels, hospitals, schools అన్నీ కూడా మనకైతే ఉన్నాయి. దీని చుట్టుపక్కల లొకాలిటీలో మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. దీనికి ఆనుకొని హైవే రోడ్కు ఆనుకొని మనకి అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. Two hundred two B H K and three B H K అయితే సేల్కి వచ్చాయి మనకి. చూడండి, ఇదే అపార్ట్మెంట్. ఇదే అపార్ట్మెంట్ జీ ప్లస్ ఫైవ్ గల బిల్డింగ్ లో మనకి ఫ్లాట్స్ అయితే two B H K and three B H K flats అయితే సేల్ చేస్తున్నారు. మీకు ఎలా ఉంది ఏంటని చూపిస్తాను చూడండి. అపార్ట్మెంట్ అయితే చాలా నీట్ గా చాలా బాగుంటుంది. మంచి స్టాండర్డ్ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరిగింది. ఈ లొకాలిటీ మంచి లొకాలిటీలో ఉంటుంది అండ్ క్వాలిటీ కన్స్ట్రక్షన్ కూడా ఉంది. ఇది ఇదే అపార్ట్మెంట్ మనం చూసేది జీ ప్లస్ ఫైవ్ గల బిల్డింగ్ లో మనకి ఫ్లాట్స్ అయితే సేల్ చేస్తున్నారు. Two B H K and three B H K flats అయితే సేల్ చేస్తున్నారు. చూడండి, highway road, highway road facing ఆనుకొని సెకండ్ బిట్లోనే ఉంటుంది హౌస్ వచ్చేసి. మనకి ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్లో అయితే ఉంది. ఇది హైవే. ఈ హైవే ఫేసింగ్ నుంచి మీకు లోపలికి చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి car parking, lift, generator, C C T V and plantation కూడా ఇచ్చారు చూడండి. ఇక్కడ ట్రీ ప్లాంటేషన్ ఇచ్చారు మనకి చుట్టూ.
ఇదే ప్లాంటేషన్ ఉంది మనకి. వెస్ట్ సౌత్ కార్నర్ గల బిల్డింగ్లో మనకి two B H K, three B H K flats అయితే సేల్ చేస్తున్నారు. డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇస్తాను, ఎవరికి ఎలాంటి కమిషన్ అయితే ఇవ్వాల్సిన అవసరం లేదు. కింద వచ్చేసి మనకి car parking, lift, generator, C C T V అవన్నీ కూడా ఉన్నాయి మనకి బిల్డింగ్కి సంబంధించి. బోరు, సంపు అన్నీ ఉన్నాయి మనకి చూడండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేస్, ఇటువైపు మనకి సౌత్ ఫేస్లో ఉంటుంది. రోడ్స్ కూడా చాలా బాగుంటాయి, అన్ని కూడా మనకి సిమెంట్ రోడ్స్ ఉన్నాయి. మనకి చుట్టుపక్కల కాలనీ కూడా వెరీ డెవలప్డ్ కాలనీ, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. ఇప్పుడు ఉన్న టైంలో మనకి రెంట్కి ఇచ్చినా కూడా మనకి పదిహేను వేల నుంచి టూ బిహెచ్కేకి అయితే పదిహేను వేలు, త్రీ బిహెచ్కేకి అయితే ట్వంటీ టూ థౌసండ్ రెంటల్ వచ్చే అవకాశం అయితే ఉంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. వరంగల్ హైవేకి అయితే ఆనుకునే ఉంటుంది. ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ ఉంటాయి. ఇప్పుడు ఫ్లాట్ లోపల ఎలా ఉంది ఏంటని చూపిస్తాను. ఇది లిఫ్ట్. ఇది ఇప్పుడు మీకు వెస్ట్ ఫేస్ గల థర్టీన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇది ఫ్లాట్ మనకి three B H K flat, thirteen fifty S F T, ఫ్లోర్కు రెండు ఫ్లాట్స్ ఉన్నాయి. టోటల్గా టెన్ ఫ్లాట్స్, రెండు టూ బిహెచ్కే అంటే five two B H K, five three B H K అయితే ఉన్నాయి మనకి. ఇది ఉన్నది మనం చూసేది వచ్చేసి three B H K flat, thirteen fifty S F T, two B H K వచ్చేసి మనకి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీలో అయితే ఉన్నాయి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ చూడండి, మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు ఉన్న టైంలో ఇంత తక్కువ ధరలో ఇచ్చేవారైతే ఎవరు లేరు. ఇమీడియట్లీ రెంట్కి ఇచ్చినా మనకి ట్వంటీ టూ థౌసండ్ అయితే ఇది రెంట్ వస్తుంది three B H K. And two B H K వచ్చి మనకి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఈస్ట్ ఫేస్లో ఉంది. అది వచ్చేసి మనకి ఫిఫ్టీన్ థౌసండ్ రెంట్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది కిచెన్. కిచెన్ ఇక్కడ బాల్కనీ ఇట్లా ఉంది. మీకు అన్నీ కూడా చూపిస్తాను చూడండి. వాష్ ఏరియా ఇది. ఇది వాష్ ఏరియా. ఇక్కడ నుంచి చూస్తే మనకు హైవే అవుపిస్తుంది చూడండి, వరంగల్ హైవే అవుపిస్తుంది. ఈ హైవేకి ఆనుకునే ఈ ప్రాజెక్ట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది దీంట్లో already fifty percent sold out అయిపోయినాయి. మిగతా వాళ్ళు కూడా అందరు రెంట్కి ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఇది sold sold out and rental వాళ్ళు కూడా వచ్చి ఉన్నారు దీంట్లో. ప్రజెంట్ ఉన్న టైంలో ఒక త్రీ are four flats మాత్రమే సేల్కి ఉన్నాయి. మీ రిమైనింగ్ మొత్తం కూడా సోల్డ్ అవుట్ అయిపోయినాయి. Two B H K flat eleven fifty S F T flat వచ్చేసి మనకి ఫిక్స్డ్ ప్రైస్ ఫ్రెండ్స్. ఇది fifty nine lakhs fixed price. Direct owner number ఇస్తున్నా, ఓనర్కి మీరు కాల్ చేయొచ్చు. అండ్ త్రీ బిహెచ్కే వచ్చేసి మనకి పదమూడు వందల యాభై ఎస్ఎఫ్టీ ఉంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి మనకి అరవై తొమ్మిది లక్షలు మాత్రమే ఫ్రెండ్స్. ఇది ఇంక్లూడింగ్ ఆల్ అనమాట. ఓన్లీ మీరు ఒక రిజిస్ట్రేషన్ ఒక్కటే చేసుకోవాలి, మిగతా అన్నీ కూడా ఇంక్లూడింగ్ దాంట్లోనే ఆల్ బ్యాంక్ లోన్ అనమాట. మనకి హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు ఎలిజిబుల్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవారు డైరెక్ట్ ఇచ్చిన స్క్రీన్ పైన ఇచ్చిన ఓనర్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉన్న టైంలో the best property friends. ఇది కొనేవారికి ఇది అద్భుతమైన అవకాశం. చూడండి లొకాలిటీ ఇవన్నీ నచ్చితే మీరు సైట్ విజిట్ చేయండి. డైరెక్ట్ స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్ మీకు ఓనర్ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఇప్పుడున్న టైంలో the best property, చాలా తక్కువ ధరలో వస్తుంది, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe చేసుకోండి friends. Thank you, thank you so much my dear friends.